నమస్తే, welcome to T V triple nine news. Mosh pub నిర్వాకం అందమైన అమ్మాయిలను ఎరేసి జేబులు ఖాళీ. డేటింగ్ యాప్లో అబ్బాయిలను ట్రాప్ చేస్తున్న ముఠా అరెస్ట్. శేరిలింగంపల్లి మాదాపూర్లో మేష్ పబ్ నిర్వాకం ఆన్లైన్ డేటింగ్ యాప్ ద్వారా అమాయక కస్టమర్లకు అందమైన అమ్మాయిలను ఎరవేసి పబ్బులకి పిలిచి లూటీ చేస్తున్న ఏడుగురు సభ్యుల ముఠాను మాదాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి రెండు కార్లు, కోటి విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను డీసీపీ వినీత్ వెల్లడించారు.
ఏరియా పిఎస్ లిమిట్స్లో ఉన్న ఒక మాష్ పబ్ లో జరిగిన ఘటన గురించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆన్లైన్లో ఆన్లైన్లో ఉన్న డేటింగ్ యాప్స్ ఏమేమి ఉన్నాయి, టిండర్, బంబెల్, అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లు ఎక్కువ రేట్ బివరేజెస్ని up to forty thousand fifty thousand bill చేసి తర్వాత ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతున్నారు. ఈ ఒక రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీస్ని అప్రోచ్ అయ్యారు. దీని వెనక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికింది ఏమంటే ఒక ముఠా six people from Delhi, Delhi nights club అనేది ఒకటి పెట్టారు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి ఈ మెట్రో సిటీస్లో ఉన్న లాస్ట్లో జరిగిన పబ్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు, వాళ్ళని అప్రోచ్ అవుతారు. ఇక్కడ మాష్ పబ్ని అప్రోచ్ అయ్యారు. అలాగే ఢిల్లీలో చేశారు, బెంగళూరులో చేశారు, అండ్ ఇంకా నాగ్పూర్లో కూడా చేయడానికి పోతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే జాబ్ కోసం వచ్చే అమ్మాయిల్ని తీసుకొని వాళ్ళ డేటా తీసుకొని ఇక్కడ ఒక సిక్స్ అమ్మాయిల్ని తీసుకొచ్చారు. తీసుకువచ్చి వాళ్ళ ఫోటో అండ్ ఐడెంటిటీ నా ఫాల్స్ నేమ్తో ఈ డేటింగ్ యాప్స్లో పెడతారు. డేటింగ్ యాప్స్లో పెట్టి software engineers or others who are interested in dating వాళ్ళని చాటింగ్ చాటింగ్ అయితే చేసేది ఒకడు ఉన్నాడు. He will be chatting in the name of these girls. These girls will not be chatting. This person person పేరు this person will be chatting. తర్వాత ఒక కెఫేకి రమ్మని చెప్తారు సాయంత్రం. ఆ కెఫేకి వెళ్ళినప్పుడు first they will have coffee. అక్కడి నుంచి పర్టికులర్ పబ్కి వెళ్దాము అని వాళ్ళని మ్యానిపులేట్ చేసుకొని తీసుకెళ్తారు. అక్కడ రేట్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ చూస్తే ఆల్ డెవిల్స్ నైట్ అని ఒక సపరేట్ మెనూ ఉంది. వీళ్ళదే పిఓఎస్ మషిన్ వాడతారు, వీళ్ళదే సపరేట్ మెనూ ఉంటుంది. So all are high price ఉంటుంది. సో దీన్ని సపరేట్గా బిల్లింగ్ చేపిస్తారు. సో ఒక్కొక్క క్యాండిడేట్తో పాటు వీళ్ళు up to thirty thousand forty thousand bill చేపిస్తారు. అండ్ దాంట్లో షేరింగ్ బోత్ అమ్మాయి ఎవరు తీసుకొచ్చారు ఆ అమ్మాయికి, ఆ పబ్కి, అలాగే ఆ ఈవెంట్ ఎవరు చేస్తున్నారో వీళ్ళు, ఇట్లా they will divide the proceeds. దీంట్లో మిక్స్ చేసినప్పుడు అమ్మాయికి థర్టీ ఎంఎల్ బదులు టెన్ ఎంఎల్ మిక్స్ చేస్తారు, so that she can have more number of times more number of times. So అతనికి రెగ్యులర్గా ఇస్తుంటారు, she will take less amount. ఇట్లా చేసేసి సో ఎక్కువ బిల్ చేసి తర్వాత they will plan to go somewhere out, but before that happens అట్లా బయట వెళ్ళడం ఓయోకో ఇంకొక దగ్గరికి తీసుకెళ్తాము అనే ఒక కాన్సెప్ట్లో తీసుకెళ్ళి పర్టిక్యులర్ గ్రూప్ ఆల్రెడీ ఇక్కడ మాష్ పబ్లో సెవెంటీన్త్ ఆఫ్ ఏప్రిల్ నుంచి థర్టీయత్ ఆఫ్ మే వరకు వాళ్ళు చేశారు. ఈ మధ్యలో within this forty days we have six weekends. Six వీకెండ్స్లో దాదాపు థర్టీ ల్యాక్స్ వరకు వీళ్ళు చేశారు. Up to fifty to sixty పీపుల్ని మోసం చేసి ఇలాంటి ఒక ఇది చేశారు. సో వీళ్ళు వీళ్ళు ఎయిట్ స్మార్ట్ మొబైల్ ఫోన్స్, ఒక థార్ కార్, అలాగే కియా కార్, అలాగే and other items like menu cards and P O S machines వాళ్ళు they have destroyed it. So దాని అది కూడా సీజ్ చేసుకున్నాము. And we book the owners of Mosh Club and event manager, అక్కడున్న మేనేజర్ ఎవరున్నారు, ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ అయ్యారు. వీళ్ళు గూగుల్లో ఉన్న రేటింగ్స్ వాళ్ళ రివ్యూస్ చూసుకొని వాళ్ళని చూస్ చేస్తున్నారు. వన్స్ they approach వీళ్ళు ముందుకి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు టు గో హెడ్. సో ఇట్లా up to fifty to sixty పీపుల్ని మోసం చేసి to the tune of thirty lakhs they have done it. And they were about to, అంటే వెళ్ళి నాగ్పూర్లో చేయడానికి రెడీ ఉన్నప్పుడు మనం పట్టుకున్నాం. So this good work is done by S H O Madhapur, అలాగే జి మల్లేష్ అండ్ అలాగే ఎస్ఐ వెంకటరమణ గారు అండ్ పిసి జగన్ కేశవులు, అలాగే అండర్ the supervision of మన A C P Madhapur and overall guidance of C P sir. So sir has అందరినీ అభినందించారు. And advisory, this is an advisory to all. Dating యాప్స్లో వచ్చే ఫొటోస్ ఉండొచ్చు, చాటింగ్ ఉండొచ్చు. So kindly be alert. Though honesty is expected, but ఇట్లా They are using their innocence of customers for these benefits. So we alert all youth before going out to meet someone or something of this sort. So they let them be aware of the people and I Ds can be seen or whatever before going into venturing into such activities. And ఈ డేటింగ్ యాప్స్కి కూడా మనం లెటర్ రాస్తున్నాం to prevent such items, let the I Ds be verified, otherwise they will be held responsible అనేది. So we have phone numbers that has been circulated. ఇలాంటి ఎక్కడైనా ఉంటే అండ్ కస్టమర్స్ కూడా, అంటే విక్టిమ్స్ దీంట్లో they felt little bit shy, అంటే కొంచెం ముందుకు వచ్చి చెప్పుకోవడానికి చాలా బాధపడారు. They came through few people. So I request you need not worry. So once such incident has happen, kindly police is very friendly in these aspects. డెఫినెట్గా విక్టిమ్ కి మనం చాలా జాగ్రత్తగా without their identity coming out will take all proper precaution. దయచేసి ఇలాంటిది ఏదైనా జరిగితే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఫర్దర్ వేరే వాళ్ళు మోసం చేసేది మనం ఆపొచ్చు కాబట్టి కైండ్లీ సపోర్ట్ అస్. సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం వీళ్ళని పట్టుకున్నాం. అండ్ వీళ్ళు పట్టుకున్నాం కాబట్టి నాగ్పూర్లో ఎవరెవరు already were about to get cheated వాళ్ళని ప్రివెంట్ చేయగలిగాం. సో దీంట్లో Akash Kumar twenty seven years is the event organizer. Then Suraj Kumar is A two is chatting. Then Akshat Narula, Tarun, Shivraj Nayak, Rohit Kumar.